పెద్దలు కరీంనగర్ పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి మా నాన్న సంజయ్ నగర్ని మాట్లాడవలసిందే కోరుతున్నాను భారత్ మాతాకి భారత్ మాతాకి భారత్ మాత ఆగండి ఆగండి ప్లీజ్ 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 నేను మోడీ మోడీఆర్ వస్తే మధ్యలో వస్తుంది అన్న ప్లీజ్ ప్లీజ్ భారత్ మాతాకి జై శ్రీరామ్ వీళ్ళు గట్టిగా వాడుతుంది ఇలా తక్కువ పడుతుంది అవునా కదా ఇది సౌండ్ ఉంటుందా అన్న జగిత్యాల గడ్డ అంటే కరీంనగర్ ఉమర్ జిల్లా అంటే ఒక్కసారి మనకు గుర్తు రావాలన్నా నక్సలైట్ల చేతిలో ప్రాణ త్యాగం చేసినటువంటి సహీద్ జితేంద్ర పురుడు గడ్డన్న ఇది రామన్న గోపనలు బలిదానటువంటి పవిత్రమైన గడ్డన్న ఇది నా మదు కూడా ప్రాణ త్యాగం చేసేటువంటి పవిత్రమైన గడ్డన్న ఇది జగిత్యాల గడ్డ వాళ్ళు పైకి వెళ్ళి అన్న అరే మేము దేనికోసం బలిదానం చేస్తామో ఆ కళ సాకారం కాబోతున్నది అటువంటి నా పవిత్రమైన గడ్డలో మా అన్నాదమ్ముల పౌరుషం తగ్గింది అంటే వాళ్ళు భరిస్తారా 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 అటువంటి వీరులకు పురుగు గడ్డ మీద ఇలా పిఎఫ్ఐ లాంటి లుచ్చన్న కొడుకులు ఇక్కడ అడ్డపెట్టి పాకిస్తాన్ జిందాబాద్ అని చెప్పి నినదీస్తూ ర్యాలీలు తీస్తే వాళ్ళకు ఆర్థిక సాయం చేసుకోవడానికి వాళ్ళకు సహకరించడానికి చెవులకి రక్తం కారణం లేదా కారణం లేదా మా అన్న మా రామన్న గోపన్న మౌసరం గౌడ్ చూడాల లేదా అన్న వాళ్ళు చస్తామని తెలుసన్న వాళ్ళకు చనిపోతామని తెలుసన్న చంపుతామని వార్నింగ్ ఇచ్చిందన్న పోస్టర్లు ఇచ్చారు అన్న టైం డేట్ ప్లేస్ డిసైడ్ చేసిరన్న కానీ ఈ రోజు నా జితేంద్రణ మౌసరం కూడా నా రామన్న గోపన్న జెండా చూడండి ఇంకా పోలేదన్నా నమ్మిన సిద్ధాంతం కోసం ప్రాణ త్యాగానికైనా సిద్ధమై నక్సలైట్లు బాడీలో బుల్లెట్ దించినా కూడా చివరి కొన ఊపిరి వరకు భారత్ మాతాకి జై అని ప్రాణ త్యాగం చేసిన నా వీరుని గడ్డ గడ్డ అనేది అటువంటి గడ్డ మీద నిలిస్తే ఎట్లుండాలన్నా ఇస్తారా లేదా ఇద్దామా లేదా ఎత్తురన్నా రెండు చేతుల పైకి భారత్ మాతాకి భారత్ మాతాకి జై శ్రీరామ్ జై శ్రీరామ్ రామ లక్ష్మణ జానకి రామ లక్ష్మణ జానకి ఎందుకంటే రాముని పేరు చెప్తేనే కాంగ్రెస్లకు బిఆర్ఎస్ గజ గజ పడుతున్నారు వాళ్ళు భారతీయ జనతా పార్టీలో రాముని పేరు చెప్పుకొని వస్తున్నారట ఓట్లు అయ్యద్దట అంటే కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ రామును వ్యతిరేకిస్తున్నాట వ్యతిరేకిస్తున్నాట ఇలా తెలంగాణ సమాజం